Puducherry ప్రభుత్వ ఉద్యోగుల సంక్షేమ సమైక్య సంఘం పిలుపు మేరకు తమ సమస్యల పరిష్కారం కోరుతూ యానం ప్రజా పనుల శాఖ సిఎల్ఆర్ ఉద్యోగులు రెండవ రోజు ఆందోళన నిర్వహించారు. స్థానిక ప్రజా పన్నుల శాఖ కార్యాలయం ఎదుట బైఠాయించి ప్లకార్డులతో నినాదాలు చేస్తూ నిరసన వ్యక్తం చేశారు. Puducherry ముఖ్యమంత్రి ఎన్ రంగస్వామి తమ మొర ఆలకించి ప్రజా పన్నుల శాఖ ఉద్యోగుల సమస్యలు పరిష్కరించాలని విజ్ఞప్తి చేశారు. ప్రజా పన్నుల శాఖలో పది సంవత్సరాలు ఉద్యోగ బాధ్యతలు పూర్తి చేసుకున్న తాత్కాలిక ఓచర్ పేడ్ ఉద్యోగుల్ని పర్మిట్ చేస్తామని Puducherry ముఖ్యమంత్రి రంగస్వామి చట్టసభలో ఇచ్చిన హామీని అమలు చేయాలని కోరారు. ముఖ్యమంత్రి తన సొంత నియోజకవర్గమైన తట్టం చావడిలో సీఎల్ఆర్లను ఏ విధంగా పర్మిట్ చేస్తారో అదేవిధంగా యానంలోని సీఎల్ఆర్ ఉద్యోగుల్ని పర్మిట్ చేయాలని కోరారు. ఏళ్ల తరబడి పనిచేస్తున్న తమ పరిస్థితి అగమ్య గోచరంగా ఉందని, వయసు పైబడి చాలీచాలని జీతాలతో ఇబ్బంది పడుతున్నామని ఆవేదన చెందారు. అలాగే యానంలోని నూట ఇరవై ఆరు మంది ఎఫ్టీసీఎల్ఆర్లను పర్మిట్ చేయాలని కోరారు. అలాగే వివిధ సమస్యల పరిష్కారం కోరుతూ విధులు బహిష్కరించి ఆందోళన నిర్వహించారు.
భర్తీ చేయాలి. ప్రభుత్వంలో ఉన్న ఖాళీలు వెంటనే భర్తీ చేయాలి. మా న్యాయమైన కోరికలు, మా న్యాయమైన కోరికలు. అందరికీ నమస్కారం. మా ప్రభుత్వ సంక్షేమ సంక్షేమ సంఘం తరపున మా తలవారు ఎంఎన్ శరవణన్ గారి పిలుపు మేరకు పాండిచేరి, కారైకాల్, యానం మూడు ప్రాంతాలు నిరంతర సమ్మెకు రెండో తారీఖు నుంచి పిలుపునిచ్చాం. ఇవాళ రెండో రోజు యానం ప్రాంతం ఎఫ్టీసీఎల్ నూట ఇరవై ఆరు మందిని కూడా పర్మనెంట్ చేయాలని చెప్పి మా పోరాటంలో విధులను బహిష్కరించి పోరాటంలో పాల్గొన్నారు. మా ప్రధాన లక్ష్యం ముఖ్యమంత్రి గారి సొంత నియోజకవర్గం అయిన తట్టంచావడి వారికి ఏ విధంగా పర్మనెంట్ చేశారో అదేవిధంగా మమ్మల్ని అందరినీ కూడా పర్మనెంట్ చేయాలని కోరుచున్నాం. మేము సమాన వేతనం, సమాన పనికి సమాన వేతనం కోరుచున్నాం. మమ్మల్ని ముఖ్యమంత్రి గారు చట్టసభల్లో చెప్పిన ప్రకారంగా ఎవరైతే పది సంవత్సరాలు పనిచేస్తూ ఉన్నారో వారందరినీ కూడా రెగ్యులర్ చేస్తానన్న మాట ఇచ్చారు మూడు సంవత్సరాల కిందట. ఆ మాటను వారు నిలబెట్టుకోవాలని కోరుచున్నాం. అలాగే యానం ప్రాంతం ఎఫ్టీసీఎల్ఆర్ నూట ఇరవై ఆరు మంది పర్మనెంట్ కోసం పది సంవత్సరాల నుంచి ఎదురు చూస్తూ ఉన్నారు. కానీ యానం ప్రాంతంలో నలభై రెండు వేకెన్సీలు యానానికి ఉన్నాయని చెప్పి మిగతా ఉన్న డెబ్బై ఎనిమిది మందిని కూడా పాండిచేరి వేకెన్సీ వాళ్ళకి అందజేయాలని చెప్పి మా యూనియన్ తరపున ఎంఎన్ శరవణన్ గారు ముఖ్యమంత్రి గారిని కోరారు. ముందుగా యానంలో ఉన్న నలభై రెండు వేకెన్సీ ఫిలప్ చేసి మిగతా వారి కోసం ఏదో ఒక పాలసీ డిసిషన్ తీసుకుని వన్ టైం రిలాక్సేషన్ చెయ్యాలి. ఇలా చేస్తే కనుక మన పాండిచేరి, కారైకాల్, యానంలో సుమారుగా మూడు వేల నాలుగు వందల మంది ఉద్యోగులు కాంట్రాక్ట్ విధానంలో కానీ, ఓచర్పేట విధానంలో కానీ, అవుట్సోర్సింగ్ విధానంలో కానీ, ఇతర ఇతర సొసైటీల్లో కానీ ఉన్నవారందరికీ కూడా న్యాయం జరుగుతుంది. కాబట్టి ముఖ్యమంత్రి గారు వన్ టైం రిలాక్సేషన్ చేయాలి. ఎందుకంటే పక్క రాష్ట్రమైన ఒరిస్సా గవర్నమెంట్ నవీన్ పట్నాయక్ గారు ముఖ్యమంత్రి గారు యాభై ఏడు వేల ఆరు వందల ఉద్యోగాలను వన్ టైం రిలాక్సేషన్ చేశారు. ఇలాంటి ఉద్యోగాలు మళ్ళీ మేము భవిష్యత్తులో తీయబోయాం, ఈ ఇక్కడతో దీన్ని ముగిస్తామని చెప్పి వారు ఏ విధంగా పర్మనెంట్ చేశారో, వన్ టైం రిలాక్సేషన్ చేశారో అదేవిధంగా మా యూనియన్ తరపున పాండిచేరి స్టేట్ నుంచి మా ఎంఎన్ తరవ సలవరం గారు అడుగుతున్నారు. ఈ మేము అడిగిన డిమాండ్లు ఖచ్చితంగా నెరవేర్చకపోతే కనుక ఈ సమ్మె కంటిన్యూగా ఎన్ని రోజులైతే అన్ని రోజులు మాకు జీవో వచ్చే వరకు నిరంతరంగా కొనసాగుతుందని తెలియజేస్తున్నాను.
ఈరోజు మా G S W F government servants welfare federation నిర్వర్తించు ఈ సమ్మె మా యానం నియోజకవర్గంలో, యానం రీజియన్లో పీడబ్ల్యూడిలో నలభై రెండు ఎంటీఎస్ ఖాళీలు ఉన్నాయి. ఆ ఖాళీలు పది సంవత్సరాల నుంచి ఉన్నాయి. మేము రెండు వేల ఐదులో జాయిన్ అయ్యాం. రెండు వేల ఐదు నుంచి ఇరవై సంవత్సరాలు అయింది ఇక్కడ మేము జాయిన్ అయ్యి. రెండు వేల పదహారులో రీజన్ వైజ్లో ఒక ఇరవై ఒక్క ఎంటీ ఎంటీఎస్ పోస్టులు తీయడం జరిగింది. రెండు వేల పదహారు నుంచి రెండు వేల ఇరవై ఆరు ఇప్పుడు మా అందరికీ వయసులు అయిపోతున్నాయి. మేము అందులో ఇందులో నిరంతరంగా పనిచేస్తున్నాం. ముఖ్యమంత్రి గారు దీన్ని దృష్టిలో పెట్టుకొని మా యొక్క రీజన్లో ఉన్న నలభై రెండు వేకెన్సీలని వెంటనే పర్మనెంట్ చేస్తారని మేము ఈ ఉద్యమం చేపట్టాం. మా తలైవార్ ఎంఎన్ సర్వన్న గారి నాయకత్వంలో మేము ఈ ఉద్యమాన్ని తీసుకెళ్తున్నాం. ఈ ఉద్యమం నిరంతరంగా జరుగుతుంది. మా కోరికలు తీర్చే వరకు ఈ ఉద్యమం ఇలాగే సాగుతుంది. మా న్యాయమైన కోరికల్ని ముఖ్యమంత్రి గారు నెరవేరుస్తారని, మా నలభై రెండు వేకెన్సీలని యానవ యానవ రీజియన్లో ఉన్న నలభై రెండు వేకెన్సీలని వెంటనే పర్మనెంట్ చేస్తారని, మా ఫైల్ని వేగవంతం చేసి మా న్యాయమైన కోరికలను తీరుస్తారని మేము సవినయంగా కోరుకుంటున్నాం.
முதலமைச்சர் தலைவர் என்ஆர்ஐயா ரங்கசாமி ஐயா, நம்ம யானம்ல வந்து நாற்பத்தி ரெண்டு வேக்கன்சி இருக்குது. எம்என் எம்டிஎஸ் நம்மளுக்கு ரெகுலர் பண்ணுங்க சார். தலைவர் ஐயா என்ஆர்ஐயா, நம்மளுக்கு ரெகுலர் பண்ணுங்க. நம்ம வந்து இங்கே ரொம்ப கஷ்டமாக இருக்குது. நம்ம எல்லாரும் ரொம்ப இதாக விட்டாரு, வயசாயிடுது, எல்லாருக்கும் வயசாயிடுது. நம்மளுக்கு வந்து ரெகுலர் பண்ணுங்க ஐயா என்ஆர்ஐயா. வணக்கம் வணக்கம்.